వచ్చే ఎన్నికల్లో పిఠాపురం నుంచి pavan kalyan పోటీ చేయాలన్న ఆలోచనలో ఉన్నారన్న ప్రచారంతో ycp అలర్ట్ అయినట్లు కనిపిస్తోంది. పిఠాపురం వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న వంగ గీతను సీఎం పిలిపించారు. పిఠాపురంలో పవన్ కు ధీటుగా మరింత బలమైన అభ్యర్థిని బరిలోకి దించేందుకు వంగ గీతకు వేరే నియోజకవర్గం అప్పగించే అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తోంది. పిఠాపురంలో పవన్ పోటీ చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఓడించి తీరాలని ycp కసి మీద కనిపిస్తోంది. పిఠాపురం నియోజకవర్గంలో కాపు ఓటర్లు దాదాపు తొంభై ఒక్క వేల మంది ఉన్నారు. దీంతో అదే సామాజిక వర్గానికి చెందిన మరో నేత కోసం ycp ప్రయత్నాలు మొదలుపెట్టింది. పిఠాపురంలో పవన్ కు చెక్ పెడితే చుట్టూ ఉన్న నియోజకవర్గాల్లోనూ జనసేనను కంట్రోల్ చేయొచ్చన్నది ycp వ్యూహంగా కనిపిస్తోంది. కాకినాడ రూరల్ నియోజకవర్గం, కాకినాడ ఎంపీ నుంచి కూడా janasena పోటీ చేయబోతుంది. పిఠాపురం నుంచి బరిలోకి దిగితే ఆ ప్రభావంతో కాకినాడ రూరల్ ఎంపీ స్థానం కూడా ఈజీగా గెలవచ్చనేది janasena వ్యూహాలు రచిస్తుంటే దానికి ycp రివర్స్ ఇంజనీరింగ్ మొదలు పెట్టిందని, అందుకే వంగా గీతను జగన్ పిలిపించారనే ప్రచారం జరుగుతోంది. పిఠాపురంలో పవన్ ను కంట్రోల్ చేస్తే మిగిలిన ఆ రెండు స్థానాల్లోనూ ఏడోగా ఉండదని అధికార పార్టీ భావిస్తోందనే టాక్ వినిపిస్తోంది. పవన్ పోటీ చేయబోతున్నారన్నది ప్రస్తుతానికి ప్రచారం మాత్రమే. అయినా సరే ycp ముందుగానే అప్రమత్తమైంది. జెండా సభ తర్వాత పవన్ మీద ycp మరింత నజర్ పెంచినట్లు కనిపిస్తోంది. వంగ గీతను పిలిపించిన సీఎం జగన్ ఏం చెప్పారు, ఎలాంటి సూచనలు చేశారు, ycp నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయనే ఆసక్తి ఇప్పుడు ఏపీ రాజకీయ వర్గాల్లో కనిపిస్తోంది. పిఠాపురం చుట్టే ఇప్పుడు చర్చ అంతా వినిపిస్తోంది.